ప్రజలకు, ప్రజాప్రతినిధులకు మరియు ఇతర కార్యాలయ సిబ్బందికి అందరికీ నా యొక్క నమస్కారములు. మరియు స్కూల్ పిల్లలకు, పత్రికా విలేకరులకు, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా అందరికీ వచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాం. మనము పోలీస్ సిబ్బంది, ముఖ్యంగా గార్డ్ ఆఫ్ ఆనర్ వచ్చిన ఎస్ఐ గారికి, వారి సిబ్బంది కూడా నా యొక్క నమస్కారములు. మనము గత సంవత్సరంలో ఏ విధంగా అయితే మనం అన్నీ పూర్తిగా మనం పంటలు కానీ ఇది కానీ మనం వ్యవసాయ సంబంధించిన వారి చేసుకున్నామో, ఈ విధంగా కూడా ఈ సంవత్సరం కూడా అందరికీ అదేవిధంగా వర్షాలు పడి అందరికీ పంటలు వచ్చి రైతులు అందరూ మంచిగా ఉండాలని అందరూ కూడా మా రెవెన్యూ డిపార్ట్మెంట్ తరఫున కూడా ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా మేము తీర్చడానికి సిద్ధంగా ఉన్నాం. ముఖ్యంగా మనకు గతంలో అసెంబ్లీ సమావేశాలు జరిగినాయి, ఎన్నికలు కూడా జరిగినాయి. విజయవంతంగా పూర్తి చేసుకున్నందుకు అందరికీ సహకరించిన ప్రజాప్రతినిధులందరికీ నా యొక్క నమస్కారములు. సర్పంచుల, ఎంపీటీసీలకు, మిగతా అన్ని పార్టీలకు సంబంధించిన నాయకులకు మనస్ఫూర్తి సహకరించారు. చేయడం వల్లనే మనకు యాభై ఒక్క పోలింగ్ కేంద్రాల్లో విజయవంతంగా చేసుకోబడింది. ఇప్పుడు కూడా వచ్చే ఎంపీ ఎలక్షన్స్ అదేవిధంగా మీరు కొనసాగించాలి. ఇంకోటి ఎమ్మెల్సీ ఎలక్షన్స్ కూడా గ్రాడ్యుయేట్స్ ఉన్నాయి. వాటికి కూడా ఆరో తారీఖు నాడు మనకు గ్రాడ్యుయేషన్ చేసుకున్న వాళ్లకు నమోదు చేసుకోవడానికి ఆఖరి తేదీ ఉంది. కాబట్టి ఒకటి పన్నెండు లెవెన్ నవంబరు రెండు వేల ఇరవై వరకు క్వాలిఫై ఉన్న డిగ్రీ అందరూ పూర్తి చేసుకొని ఉన్న వాళ్ళు నమోదు చేసుకోవడానికి ఆన్లైన్లో అవకాశం ఉంది. ఆరో తారీఖు నాడు లాస్ట్ డేటు. దయచేసి ప్రతి ఒక్కరూ జనరల్ ఓటర్స్ ఏ విధంగా అయితే మనం నమోదు చేసుకునే అవకాశం ఇచ్చామో దీనికి కూడా ఇవ్వాలి. ఎవరు కూడా పాత ఓటర్లకు సంబంధించి దీనికి సంబంధం లేదు. ఎందుకంటే జనరల్ ఓటర్స్లో పాత ఓటర్స్కు అయితే స్టార్ట్ చేస్తామో అది రద్దు కాబడుతుంది. కొత్తగా మరి అందరూ నమోదు చేసుకోవాలి. మీకు ఏదైనా వివరాలు కావాలన్నా కార్యాలయానికి వస్తే మేము తప్పకుండా వాటికి సంబంధించింది మా ఆపరేటర్ కానీ సిబ్బంది కానీ మీకు సహకరిస్తారు. కాబట్టి ఆరో తారీఖు అంటే చాలా తక్కువ టైం ఉంది. కాబట్టి చాలామంది గూడూరు మండలంలో కానీ ఇక్కడ లేకున్నా వేరే ఇతర ఇతర వృత్తిరీత్యా వేరే మండలాల జిల్లాల పోయినా కూడా వారికి సమాచారం చేసి పూర్తిగా మనకు నమోదు చేసుటకు సహకరించాలని కోరుతున్నాం. ముఖ్యంగా మనము ప్రభుత్వ భూములు కాపాడుకునే బాధ్యత మనది. చెరువు శిఖం భూములు కానీ ప్రభుత్వ భూములు కానీ ఎవరైనా ఆక్రమించి చేసినా కూడా చట్టపరమైన చర్యలు తీసుకోబడతాయి. కాబట్టి దయచేసి మీ అందరి సహకారం ఉంటేనే మేము కూడా ఏమన్నా చేయగలుగుతాం. కాబట్టి ఎందుకంటే ఈరోజు భూములు ఆక్రమణ జరిగితే చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది. గూడూరు చాలా ముందు ముందు డెవలప్మెంట్ అయ్యే సూచనలు ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు వచ్చే దానికి మనకు ఆర్టీఓ డివిజన్ కూడా ప్రపోజల్ ఉన్నాయి. కొత్త గవర్నమెంట్ కూడా కూడా పూర్తిగా సహకారాలు ప్రతిపాదన తయారు చేసిందని చెప్తున్నారు. కాబట్టి కోర్టు కూడా జిల్లా మా మున్సిపల్ కోర్టు కూడా వచ్చే అవకాశం ఉంది, కాన్స్టిట్యూషన్ కూడా అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈ సెంటర్లో మన గూడూరులో ఉంది చాలా డెవలప్మెంట్ అవుతుంది. ఎందుకంటే నెక్కొండ, ఇటు నర్సంపేట్, ఇటు mahabubabad, కొత్తగూడ ఉంది కాబట్టి ఏజెన్సీ మండలం కాదు, ఇది చాలా mahabubabad కన్నా నాకు తెలిసి త్వరలో ఎక్కువ డెవలప్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి అందరూ పార్టీకి అతీతంగా అందరూ పూర్తిగా మన కాపాడుకో బాధ్యత మనది. మీరు సహకరిస్తే మేము కూడా దానికి చేస్తాము. కాబట్టి మన గౌరవనీయ మన ఎమ్మెల్యే గారికి, మురళీ నాయక్, డాక్టర్ మురళీ నాయక్ గారికి, మరి ఎంపీ గారికి వారి సూచనలు కూడా మేము తీసుకోవడం జరుగుతుంది. వారికి కూడా పూర్తిగా వివరాలు సంబంధించి వారికి కూడా తెలపడం జరుగుతుంది. ఆల్రెడీ తెలిపాం, ఇంకా ఉన్నా కూడా మీ ద్వారా కూడా తెలిపి వారి సూచనలు కూడా మాకు ఇస్తే మేము కూడా చేస్తాం. దాదాపుగా నేను వచ్చి ఫిబ్రవరి పదో తారీఖు వస్తే టూ ఇయర్స్ ఇక్కడ గూడూరు మండలంలో నేను నిన్నే బోర్డు చూశాను. నాకన్నా ఎక్కువ పీరియడ్ ఎవరు చేయలేదని నేను జస్ట్ అంటే ఎక్కువ పీరియడ్ చేసినందుకు నేను గర్వపడతలేను, కానీ నేను అనుకుంటా ఏంటంటే అందరూ పూర్తిగా సహకారం ఉంటేనే నేను చేయగలిగాను. కాబట్టి ఇంకెంతకాలం ఉన్నా కూడా అవకాశం ఉంటే చేసి తదుపరి వేరే స్టేషన్కి పోవాల్సి ఉంటుంది. కాబట్టి ఎవరు వచ్చినా కూడా ప్రభుత్వ భూములు కానీ రెవెన్యూ సమస్యలు కానీ అందరూ కూడా ప్రజలకు అందుబాటులో ఉండి చేస్తాం. అందరి సహకారం తప్పకుండా ఉంటుందని అనుకుంటున్నాను. ఎవరు కూడా ఏదున్నా కూడా మాకు మాకు తెలుపకుండా, మాకు సమాచారం లేకుండా పత్రికా విలేకరులు కూడా ఎలాంటి సమాచారం కూడా ఇవ్వదు. దయచేసి వివరణ తీసుకోండి. దానికి సంబంధించిన జీవోలు కూడా ఉంటాయి. నిన్న వన్ వీక్ బ్యాక్ మేము ఐటీడీఏ ఏటున్నారని కూడా మేము మీటింగ్ పోవాల్సి వచ్చింది. వాటికి కూడా మేము పూర్తిగా వివరాలన్నీ ఇచ్చాం. ఒకటే సమస్య వలన కొందరు ఒకటే పని మీద దరఖాస్తులు ఇవ్వడం వలన చాలా ఇబ్బందికర పరిస్థితి ఉంది. అందరూ గూడూరు మండలం అంటే ఏజెన్సీ, నాన్ ఏజెన్సీ అన్నీ ఉండవు, అందరూ మనం జీవించాలి. కాబట్టి చట్టానికి ఎవరు అది కాదు. కాబట్టి ఒకరికొకరు సహకరించుకొని చేసుకొని మన వ్యవసాయ కష్ట కష్టపడే రైతులకు పూర్తిగా సహకరించుకుంటే మనం చాలా బాగుంటుంది. ఎన్ని ఎప్పుడైనా ఏ విషయంలో వచ్చినా కూడా వ్యవసాయం అనేది తగ్గది, ఇంకా పెరుగుతుంటుంది. కాబట్టి దయచేసి అన్ని పార్టీల వాళ్ళు అందరూ వచ్చేసి సంతోషంగా నేను భావిస్తున్నాను. అందరూ పూర్తిగా సహకరిస్తారని దయచేసి పత్రికా విలేకరులు మీరు లోపలికి వచ్చి స్వీట్ను తీసుకొని పో.